9 TV డిజిటల్కి స్వాగతం. గొలుగొండ ఏ ఎల్ పురం జడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రత్యేక ఉపాధ్యాయులు టి మాణిక్యం ఆధ్వర్యంలో అంతర్జాతీయ సంజ్ఞా భాష సైన్ లాంగ్వేజ్ దినోత్సవం నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయులు వి నాగభూషణ్ మాట్లాడుతూ చెవిటి, మూగ విద్యార్థులను అందరూ సమానంగా చూడాలని, వారికి వారి భాషలో వివరించాలని, అనంతరం బధిర విద్యార్థులకు పెన్స్, నోట్బుక్స్, పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఫర్ ఎగ్జాంపుల్, 10వ తరగతి. ఇలా మనం ట్రై చేస్తూ ఉండాలి. అంటే మీ నాన్నగారు పేరు ఏంటి, లేదా మీ నాన్నగారు ఎక్కడ పనిచేస్తున్నాడంటే, అదే ఈ స్కూల్కి వస్తున్నావా, ఈ స్కూల్ పేరు ఏంటి అనేది, అంటే జెడ్పీఎస్ ఏఎల్ పురం లేదా రాసి చూపించడం ఏదో ఒక అవ్వాలి. అంటే ఒక్కోసారి కమ్యూనికేట్ మన స్కూల్ పేరు చెప్పగలడం కష్టం అవుతుంది. కానీ మనం క్వశ్చన్ వేసినప్పుడు ఏం చేయాలి అని అడిగితే జెడ్పీఎస్ ఏఎల్ పురం అని చెప్పడం, లేకపోతే ఇలాగా మన పిక్చర్ ద్వారా ఇలాగా చదువుతున్నాం, ఇలాగ ఈ రకమైన మనం లాంగ్వేజ్ని ఉపయోగించి దీంతో కమ్యూనికేట్ అవ్వాలి. దీనికి ప్రత్యేకమైన భాష ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ, ఏ అంటే ఇది, ఓకే, బి, సి. సో ఇలా నేను కొంతకాలం నేను ట్రైనర్ కుదిరినప్పుడు ఏదో జెడ్ వరకు కూడా అమ్మాయికి నేర్పించాను. అంటే ఈ భాష ద్వారా నేర్పించవచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎంత చదువుతున్నావు అని అడిగితే ఆ రకంగా కూడా మనం కమ్యూనికేషన్ చేసి ఈ అమ్మాయిని మనం చేస్తుంది. ఒక్కోసారి మన టీచర్ ఒక్కోసారి ఒక గొంతు పడేది ఏదో జరుగుతుంది. ధోని మ్యాథ్స్ అడిగింది అయితే నేను సైన్ లాంగ్వేజ్ ఉపయోగించి నేను మ్యాథ్స్ చెప్తున్నాను. తప్పదు ఆ పరిస్థితి.